సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. శివకృప ఉన్నవారికి తప్పకుండా ఈ వీడియో అనేది చేరుతుంది. ఈ వీడియోలో కథ ఏంటో మనము తెలుసుకుందామండి. ఒక ఊరిలో ఒక యాదవుడు ఉండేవాడు. అతడికి మేకల మంద ఉంది. వాటిని మేపడానికి తన కొడుకుని పంపేవాడు. ఆ కొడుకు పేరు శివయ్య. 12 ఏళ్ల వయసు ఉంటుంది. శివయ్య ప్రతిరోజు మేకల్ని సమీపంలోని కొండ మీద తోలుకొని వెళ్ళి వాటిని మేపుకొని సాయంత్రానికి ఇంటికి తిరిగి వచ్చేవాడు. ఎందుకో ఒకరోజు మేకలను మేపడానికి బయలుదేరేసరికి చాలా ఆలస్యమైంది. కనీసం భోజనం కూడా చేయకుండానే బయలుదేరాడు శివయ్య. ఇందులో మధ్యాహ్నం అయింది. శివయ్య తండ్రి కొడుకు కోసం అన్నం మూట కట్టుకొని కొండ దగ్గరికి వచ్చాడు. బిడ్డ, నువ్వు కాస్త బువ్వ తినరా అయ్యా, మేకలను నేను చూస్తాను అని చుట్ట కాల్చుకుంటూ ఒక చెట్టు కింద కూర్చున్నాడు తండ్రి. శివయ్యకు ఒక అలవాటు ఉంది. భోజనం చేసే ముందు శివ పూజ చేసి తినడం అనేది అలవాటు. కొండ చుట్టుపక్కల దగ్గరలో శివాలయం ఏదీ కూడా కనబడదు. కొంత దూరంలో మేకలు ముద్దలు ముద్దలుగా విసర్జించిన పెంటికలు కనిపించాయి. వాటితో శివలింగ ఆకారం తయారు చేశాడు శివయ్య. సమీపంలోని కొండ దగ్గర ఉన్న గన్నేరు పూలను తీసుకొచ్చి తాను తయారు చేసుకున్న శివలింగానికి అలంకరించుకున్నాడు. మేకల మందలోని మేకపాలు పిండి శివుడికి అభిషేకం చేశాడు. దూరంగా ఇదంతా చూస్తున్న తండ్రి, చీచి, మేక పెంటికలతో శివుడిని ఎవరైనా పూజిస్తారా అంటూ కాలితో ఆ శివలింగాన్ని తొక్కబోయాడు. అయ్యా వద్దయ్యా, ఈ శివలింగాన్ని ఏమీ చేయకయ్యా అని శివయ్య తండ్రికి అడ్డుపడ్డాడు. అయినా తండ్రి వినకుండా శివలింగాన్ని కాలుతో తొక్కి అవతలికి నెట్టేశాడు. శివయ్యకు విపరీతమైన కోపం వచ్చింది. మేకల ఆహారం కోసం కొమ్మలు నరకడానికి తెచ్చిన కట్టిని తండ్రిపై విసిరేశాడు. అది సూటిగా వెళ్ళి తండ్రి మెడకు తగిలింది. మెడంతా కోసుకుపోయి కింద పడి మరణించాడు తండ్రి. దూరంగా నిలబడి ఇదంతా చూస్తున్న తోటి గోపాలురు పరిగెట్టుకుంటూ వెళ్ళి రాజుగారికి చెప్పారు. విషయం విన్న రాజుగారికి ఆశ్చర్యంగా అనిపించింది. భటులను మంత్రులను తీసుకుని పోయి ఆ ప్రదేశానికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళేసరికి మేక పెంటికలతో ఉన్న శివలింగం స్థానంలో స్ఫటికలింగం ధవల కాంతులతో మిలమిలా మెరిసిపోతూ కనిపించింది. శివయ్య తన్మయత్వంతో పాటలు పాడుకుంటూ శివలింగానికి నమస్కరిస్తున్నాడు. అతని తండ్రి యథావిధిగా మేకల మందకు కావలి కాస్తూ కనిపించాడు. శివ కటాక్షం చేత అతడు పునర్జీవితుడయ్యాడని అర్థమైంది రాజుగారికి. శివయ్య భక్తిని మెచ్చుకున్నారు ఆ రాజుగారు. ఆ ప్రదేశం శైవక్షేత్రంగా పేరొందింది.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే Om namah shivaya అని కూడా కామెంట్ చేయండి. ఈ కథ విన్న వారి అందరి జీవితంలో కూడా తప్పకుండా శివయ్య మీకు ఒక మిరాకిల్ని, ఒక అద్భుతాన్ని మీ జీవితంలో అతి త్వరలో కలగజేస్తారండి. ఈ కథ విన్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఎంతో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై వారాహిమాత. Om namah shivaya.